Welcome to Kirak T V, నేను మీ శ్రీనివాస్. బిగ్ బాస్ తెలుగులో బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ మొదలు కాబోతుంది. అయితే ఇప్పటికే రిలీజ్ అయినటువంటి ప్రోమోలు అలాగే నాగార్జున హోస్ట్గా అదరగొట్టిన విషయం మనందరికీ తెలిసిందే. టన్నుల కొద్ది entertainment ఇచ్చేందుకు రెడీగా ఉన్నట్టుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. Last season super duper success కాగా ఈ సీజన్ మరింత ఉత్కంఠభరితంగా ఉండబోతున్నట్టుగా కూడా ఇక్కడ ఒక కొంత క్లారిటీ అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. దీంతో అభిమానుల్లో ఇంతకీ ఈ బిగ్ బాస్లో ఈసారి ఎనిమిదవ సీజన్లో కూడా కంటెస్టెంట్లు ఎవరనే దానికి సంబంధించి రకరకాలైనటువంటి సోషల్ మీడియాలో చర్చ అయితే నడుస్తూ ఉంది. వీళ్ళు వీళ్ళు ఈసారి కంటెస్టెంట్లుగా ఉండబోతున్నారని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్గా చెప్తున్నారనమాట. అయితే ఈ రియాలిటీ షోలో సభ్యుల లిస్టు కొంత నెట్టింట్లో హల్చల్ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. కాగా ఇందులో సామాన్య జనం నుంచి కూడా మనం చూసినట్లయితే barrelakka ఈసారి బిగ్ బాస్ హౌస్ ఆ ఇంట్లో కూడా అడుగు పెట్టిపోతుందనేసి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. గత సీజన్లో రైతు బిడ్డగా ఎంటర్ అయినటువంటి పల్లవి ప్రశాంత్ విజేతగా నిలవగా ఈసారి barrelakka అంటే ఇక్కడ విన్నర్ అవుతారనేసి కూడా కొంతమంది అయితే చెప్పుకుంటున్నారు ఇప్పటి నుండి కూడా. అయితే ఇప్పటికే కొందరు సపోర్ట్ కూడా ఆమెకు సంబంధించి మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కాగా నిరుద్యోగులకు నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే బదులు బర్రెలు కాసుకోవడం బెటర్ అనేటువంటి వీడియోతో పాపులర్ అయింది ఈ barrelakka. కాబట్టి ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి అక్కడ ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి అక్కడ సక్సెస్ కాలేకపోయినప్పుడు కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి ఇక్కడ సక్సెస్ అవుతారా లేదా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.